డాక్టర్ నారాయణ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ అండ్ ఐక్రియర్ డిగ్రీ కాలేజ్ హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ మీ భవిష్యత్కి మాది భరోసా సూర్య సూర్య పేరు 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 చెప్పు సరే నానా సూర్య నా ఎక్స్కాప్ ఎప్పుడుంటాడు ఎప్పుడుంటాడు ఎప్పుడు ఉంటాడు ఎప్పుడు ఉంటాడు ఎప్పుడుంటాడు సరే నానాయనా ఎక్కడ హలో అతని పేరు సూర్యనారాయణ ఇప్పుడు సర్కిల్ ఇన్స్పెక్టర్ గా చేసి రిటైర్ అయిపోయాడు వాడి కొడుకే ఇప్పుడు అండర్ కవర్లో ఉన్నాడు వాడెవడు ఏంటి మిగిలిన డీటెయిల్స్ ఇంకా దొరకలేదు డిపార్ట్మెంట్ లో ఎవ్వరికీ తెలియదు వాళ్ళ ఫాదర్ ఫోటో మాత్రం దొరికింది ఫ్యాక్స్ చూడు నమస్కారం సూర్యనారాయణ గారు నా పేరు అలిబాయ్ మీరు రిటైర్డ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ అట నిజాయితీ గల ఆఫీసర్ అట మీ కొడుకు కృష్ణ మనోహర్ని స్పెషల్ బ్రాంచ్ మా అంతు చూడ్డానికి డిపార్ట్మెంట్ వాళ్ళు నియమించారట రే సార్ కొడుకుని తీసుకురండ్రావ్వేనారా కృష్ణ మనోహర్ అంటే

あれあれあれあれあれあれあれあれあれあれあれあれあれあれあれあれあれあれあ అంటే ఇడు నీ కొడుకు కృష్ణ మనోహర్ నిజం పేరే చెప్తారు వీడు అజయ్ అయితే కృష్ణ మనోహరి ఎవరు వీడు వీడు నీ కొడుకు కాదు కదూ వీడు నా కొడుకు కాదు అన్నాడు తీసి పెంచాడు నా కొడుకులా పెరిగాడు వాటిని చెప్పవు కదరా నీ కొడుకు ఎవడు ఎవడు ఎవడ ఎవడ కృష్ణ మనోహర్ ఐపీఎస్ ఇండియన్ పోలీస్ సర్వీస్ ఫిఫ్టీ సెవెంత్ ప్యాచ్ डब थ्री टू फाइव सिक्स सेवन ट्रेन टेहरा टू टॉपर इन द बैच कृष्ण मनोहर आईपीएस सन ऑफ सूर्य नारायणा मैं ईश्वर की शपथ लेता हूं कि मैं भारत के संविधान के प्रति एवं भारतीय कुड़कुरा చూసావా చెప్తూ ఎంత గర్వపడుతున్నానో తండ్రిగా ఇంతకన్నా వేరే ఏం కావాలరా నాకు నీతి నిజాయితీలో ఉన్న ధైర్యం రాయిది ఒక్క పోలీసుడు మాత్రమే అనుభవించగలిగే ఆనందం రాయిది నీలాంటి లుచ్చా నా కొడుకులకి ఇది తెలియదురా ఎక్కడున్నాడు హీస్ అండ్ కావా ట్వంటీ ఫోర్ అవర్స్ త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఫైవ్ డేస్ ఆన్ డ్యూటీ వ్యవసాయం వ్యవసాయం చేస్తున్నాడు పంట తినేస్తున్న నీలాంటి పురుగుల్ని చేరుతున్నాడు కోర్టులు సెక్షన్లు ఎక్కువయ్యేసరికి నీలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు ఏదో ఓ సెక్షన్ పేరు చెప్పి బయటికి పోతున్న ఈ పురుగులన్నీ పచ్చగా ఉండాలని వ్యవసాయం చేస్తున్నాడు నేను నిజాయితీగా ఉన్నందుకు వాడి తల్లిని చంపేశాడు నీలాంటి వెదవడు నన్ను ఏవైనా చేస్తారన్న భయంతో దూరంగా పాలు తాగి తల్లి గొంతు కోసే ఏ నా కొడుకైనా వస్తాడు జాగ్రత్త నాన్నని పది సార్లు చెప్పాడు వచ్చావు తప్పదు మరి తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి నన్నేం చేస్తారని నాకు భయం ఉంటుందిగా ఎక్కడున్నా రే నా కొడుకెవరో చెప్పినా నన్ను చంపుతావు చెప్పకపోయినా చంపుతావు వాడెవడో నీకు తెలియకుండా దాచలేను ఎందుకంటే నిన్ను చంపేది వాడే చనిపోయే ముందు నువ్వు వాణ్ణి చూడక తప్పదు భవిష్యత్తు కనిపించిందా మనిషికి సిక్స్త్ సెన్స్ అనేది ఒకటి ఉంటుంది నీలాంటి వెదవలకు కూడా అప్పుడప్పుడు అది పనిచేస్తూ ఉంటుంది రైట్ నన్ను చంపి వెళ్ళిపోతా కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో నేను చనిపోయిన దగ్గర నుండి నీ కౌంటౌన్ స్టార్ట్ అవుతుంది ఏ ఒక్కడిని వదలడు నిన్ను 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 అందర్నీ లేపేస్తాడు మార్చ్ ట్వెల్త్ ఈ రోజు నా డెత్ డే నాకు తెలుస్తోంది మార్చ్ థర్టీన్త్ నీది నైస్ మీటింగ్ మిస్టర్ సూర్యనారాయణ మీరు చనిపోతే మీ శవం చూడడానికి వస్తాడా మీ కొడుకు వస్తాడు అనుకుంటే ఎంతమంది పోలీసులు వచ్చారు ఎందుకు ఇప్పుడు మాత్రం ట్రై చేయకు ఎవడాడు ఎవడో నాకు తెలీదు చూడు జీవితంలో ఎలాగైనా బతకొచ్చు కానీ నిజాయితీగా ధైర్యంగా దేశం కోసం బతకడం అనేది అల్టిమేట్ లివింగ్ సర్వ్ ద పీపుల్ డై ఫర్ ద కంట్రీ లివ్ లైక్ ఎ లెజెండ్ మేరా భారత్ మహా మహా వాడు ఇంకా బరియల్ గ్రౌండ్ లోనే ఉన్నాడు బయలుదేరిగానే చెప్తా ఒక్కసారి కాదు అలీబాయ్ గాడ్ని వంద సార్లు ఉరి తీయాలి మో తొండ ముదిరినట్టు వాడేపుడు అల్ కాయిదాతో టయప్ పెట్టుకున్నాడు వాడు ఐపీఎస్ అని తెలియక స్కూల్ బాంబ్ గురించి తిన్నగా ఆడికే చెప్పా నాకు చెప్పాడు కాబట్టి చేయడు అని ఆడు అనుకుంటాడు నేను అదే చేస్తానేమో అది కాకపోతే ఇంకోటి చేస్తాడు ఈ సెవెంటీన్ టార్గెట్ చేసి చాలా ప్లాస్టిక్ ప్లాన్ చేశాడు ఇవన్నీ జరగాలంటే వాడు ఉండకూడదు నా ప్లేస్ అన్ని వాడికి తెలుసు అవన్నీ మార్చేయండి వాడు వాడిని వదిలిపెట్టకూడదు నేను ఎటువంటి యాక్షన్ తీసుకోలేని పరిస్థితి నా కుదురు వాడి దగ్గర ఉండిపోయింది నువ్వే ఇప్పుడు వెళ్తున్నాను సార్ పోతే ఒక్క ఆఫీసర్ పోతాడు లేకపోతే ముప్పై నలభై క్రిమినల్స్ నిలిచిపోతారు శృతి మీ దగ్గరే ఉంటుంది ఇంకో ఇరవై నాలుగు గంటలు నేను క్రిమినల్ని అనుకో నేనా సార్ రా నీతో పనుంది సార్ జీప్టీ సార్ ఇవాళ ఒక్కరోజ నా డ్యూటీ ఇచ్చి ఏమంటున్నారు సార్ ఎక్కడ ఎవరు సార్ కాకి బట్టలు వేసుకున్నందుకు రోజు నన్ను నిజాయితీగా పనిచేరా నాక్కోడు హాలిబాయ్ కనుక్క ఎక్కడున్నాడా కనుక్కో కనుక్క హలో ఏంటి వాడు బయలుదేరాడా లేదు ఇంకా ఇక్కడే ఉన్నాడు వాడు బయలుదేరగానే చెప్తా అలీభాయ్ మీరు మాత్రం సేఫ్ ప్లేస్లో ఉండండి సిటీలో ఉండద్దు నాకు తెలుసులే ఎక్కడున్నారు బిన్ని మిల్స్లో ఉన్నాను నేను మళ్ళీ ఫోన్ చేస్తా ఓకే ఓకే ఎక్కడున్నాడు బిన్ని మిల్స్ ఎవడు తీసుకొచ్చాడు రా నేనే నువ్వెందుకు తీసుకొచ్చావు ఇంతాక నువ్వు ఫోన్ చేసినప్పుడు నా పక్కనే ఉన్నాడు పాయింట్ బ్లాంక్ లో గన్ పెట్టి షూట్ చేస్తానన్నాడు ఏం చేయమంటావు ిన్నీ మిల్స్ లో ఎంటర్ అయిపోయాడు వచ్చేశాడడా చూడండి రా ఆ చెప్పు వాడు నా పక్కనే ఉన్నాడు వాడిని చంపితే నాకెంత ఇస్తావు కోటి రూపాయలు ఎప్పుడైనా చూసావరా లేదు ఐదు కోట్లు ఇస్తా ఏస కరెక్ట్ ఆఫీసర్ తగలేదు నీకు నీతో అవసరంగా పెట్టుకున్నా రాసా వెంట్రాడి అనే మనుషులు అనుకున్నావా జంతువులు అనుకున్నావా క్రిమినల్స్ నీలాంటి పోలీసులు రాత్రికి రాత్రి వంద మందిని రిక్రూట్ చేయొచ్చు వీళ్ళ దగ్గర నుంచి తీసుకురావాలి ఉన్న సామ్రాజ్యాన్ని కూర్చో అందరిని లేకపోసావు నేను ఒక్కొంతున్నా రే ఎక్కడి నుంచి వస్తాం ఏం కావాలి నీకు ఎంత ఇస్తా ఇదిగో నువ్వు ఒక్కడు నాతో ఉండు నీకేం కావాలిస్తారే ఏమిస్తారా డిపార్ట్మెంట్ యాభై వేలు నీ ఇంటికి పంపిస్తారు రెండు మీటర్ రిప్పర్ కట్ చేసి ముక్కలు ముక్కలుగా చేసి రెండు గంటలు ఉంచుతారు అంతే నువ్వు నాతో ఉండే చెన్నద్ది కావుగా కుదరలేదు కదూ సార్ ముళ్ళు ముళ్ళుతోనే తీయాలి ఈ ముళ్ళు తీయటానికి ఆ ముళ్ళు హెల్ప్ చేసింది కదా అని దాన్ని మంచి ముళ్ళు అనుకుంటాం కానీ అది కూడా గుచ్చుకుంటుంది సార్ నేను అమ్మాయి సేఫ్ హలీబాయ్ చచ్చిపోయాడు బ్యాడ్ లక్ ఏంటంటే మన ఎస్ఏ కూడా చచ్చిపోయాడు సార్ ఏ ఏం మాట్లాడుతున్నారు సార్ ఒక్కసారి కమిట్ అయితే నాకు